ఓం శ్రీ సాయిరామ్. సాయిబాబా ఒక చిన్న పిల్లవాడిని ఎలా కాపాడాడు అనే విషయాన్ని ఈ కథ ద్వారా తెలుసుకుందాం. షిరిడీకి సమీపంలో ఒక చిన్న గ్రామంలో ఒక పేద రైతు తన కుటుంబంతో నివసించేవాడు. ఒక మధ్యాహ్నం పెద్దవాళ్ళు పొలంలో పనిచేస్తున్న సమయంలో ఐదు సంవత్సరాల వయసున్న వారి చిన్న కుమారుడు ఇంటి దగ్గర ఆడుకుంటూ పాత రాతి బావి వైపు వెళ్ళాడు. ఆ బావి చాలా లోతుగా ఉండేది. ఆ బావికి మూత కూడా లేదు. పిల్లలు అక్కడికి వెళ్ళొద్దని పెద్దలు ఎప్పుడూ హెచ్చరిస్తూ ఉండేవారు. ఒక అందమైన సీతాకోక చిలుకను చూసి దాన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఆ పిల్లవాడు జారి నేరుగా బావిలో పడిపోయాడు. అతని అరుపులు, కేకలు ఎవ్వరికీ వినిపించలేదు. కానీ కొంతసేపటి తర్వాత తల్లి వచ్చి చూసేసరికి పిల్లవాడు కనిపించలేదు. భయంతో గ్రామమంతా వెతకడం మొదలుపెట్టింది. ఒక వ్యక్తి బావి దగ్గర పిల్లవాడి చెప్పులు చూశాడు. అందరి గుండెల్లో భయం మొదలయ్యింది. గ్రామస్తులంతా బావిలోకి తొంగి చూశారు. కానీ ఆశ్చర్యంగా లోపలి నుంచి పిల్లవాడి స్వరం వినిపించింది. అమ్మా! విన్న గ్రామస్తులు తక్షణమే ఒక తాడు బావిలోకి వేశారు. పిల్లవాడిని పైకి లాగి తీశారు. గ్రామస్తులంతా ఆ పిల్లవాడిని ఆశ్చర్యంతో చూశారు. ఎందుకంటే ఆ పిల్లవాడికి ఎక్కడా ఒక గాయం కూడా తగలలేదు. అప్పుడు ఆ పిల్లవాడు ప్రశాంతంగా అన్నాడు, బాబా నన్ను పట్టుకున్నాడు. గ్రామస్తులు అడిగారు, ఏ బాబా అని. పిల్లవాడు అన్నాడు, వేప చెట్టు దగ్గర కూర్చునే ఫకీరు బాబా. ఆయన నన్ను నీళ్ళ మీద పట్టుకుని భయపడకు అన్నారు. తల్లి వెంటనే ఏడుస్తూ సాయిబాబా అని కేకలు వేసింది. అందరూ పిల్లవాడిని తీసుకొని షిరిడీకి వెళ్ళారు. సాయిబాబా నిశ్శబ్ సాయిబాబా నిశ్శబ్దంగా కూర్చొని చిరునవ్వుతో అన్నారు, ఎవరూ మాట్లాడకముందే బాబా అన్నారు, ఇంత హడావిడి ఎందుకు? పిల్లవాడు క్షేమంగానే ఉన్నాడు కదా. తల్లి బాబా పాదాలపై పడిపోయి, బాబా, నా బిడ్డను మీరు కాపాడారు. మీరు బావిలో అతనితో ఉన్నారు అని కన్నీళ్లతో చెప్పింది. సాయిబాబా ఆశీర్వదిస్తూ అన్నారు, నమ్మకం ఉంటే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నేను ఉన్నప్పుడు భయమెందుకు? ఆ రోజు నుంచి గ్రామస్తులందరికీ భక్తి మరింత పెరిగింది. సాయిబాబా రూపంతోనే కాదు, భక్తుల హృదయాలలో ఎప్పుడూ ఉంటారని నమ్ముతారు. ఈ రోజుకి కూడా బాబా భక్తులంతా నేను ఉన్నాను కదా, భయం ఎందుకు అనే సాయిబాబా మాటలను సంపూర్ణంగా నమ్ముతారు. ఈ కథ ద్వారా మనమందరం తెలుసుకున్నది, నమ్మకం ఉన్న చోట మంచే జరుగుతుంది. సాయిబాబా కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ గుడ్ లక్ ఫ్రమ్ సాయిబాబా. ఓం శ్రీ సాయిరామ్.